అందరికీ నమస్కారం. Welcome to Telugu Wallet. Hyderabad లోని చిక్కడపల్లిలో telugu news anchor swetcha Vatarkar ఆత్మహత్య చేసుకున్నారు. శుక్రవారం అంటే జూన్ 27న రాత్రి 10:30 తన ఇంట్లో ఫ్యాన్ కి లుంగీతో ఊరేసుకొని మరీ బలవన్మరణానికి పాల్పడినట్లుగా తెలుస్తుంది. స్వేచ్ఛ కొన్నేళ్లుగా పలు ప్రముఖ న్యూస్ ఛానల్లో జర్నలిస్ట్ గా, యాంకర్ గా పనిచేస్తున్నారు. 5 ఏళ్ల క్రితం ఆమె తన భర్తతో విడాకులు తీసుకున్నారని, తన కూతురుతో పాటు పూర్ణచంద్రరావు అనే వ్యక్తితో కలిసి ఉంటున్నట్లుగా తెలుస్తోంది. ఆమె తల్లిదండ్రులు రామ్నగర్ లో నివసిస్తుంటారట. కూతురు మరణంపై ఆమె తండ్రి సంచలన ఆరోపణలు చేస్తున్నారు. తమ కూతురు చనిపోవడానికి కేవలం ప్రధాన కారణం పూర్ణచంద్రరావు అనే వ్యక్తే అని అంటున్నాడు. భర్తతో విడిపోయాక తన కూతురు అతడితో కలిసి ఉంటుందని చెప్పుకొచ్చారు. వాళ్ళిద్దరి మధ్య కొద్ది రోజులుగా గొడవలు జరుగుతున్నాయని చెప్పుకొచ్చాడు. అయితే దీంతో పూర్ణచంద్రరావుతో కలిసి ఉండలేను నాన్న అంటూ తన కూతురు జూన్ 26న చెప్పిందట. అలాగే స్వేచ్ఛను పెళ్లి చేసుకుంటానని పూర్ణచంద్రరావు మాటిచ్చి ఆమెతో సహజీవనం చేశాడని, పెళ్లి చేసుకోవాలని ఒత్తిడి చేయడంతో కాలయాపన చేస్తూ వచ్చాడని ఆరోపించారు ఆమె తండ్రి. అసలు ఈ విషయంలోనే తన కూతురు తీవ్ర మనస్తాపానికి గురై ఆత్మహత్య చేసుకుందని, అందుకు కారణమైన పూర్ణచంద్రరావును కఠినంగా శిక్షించాలి అని స్వేచ్ఛ తండ్రి డిమాండ్ చేస్తున్నారు. అయితే ఈ ఘటనపై చిక్కడపల్లి పోలీసులు కేసు నమోదు చేసి ప్రస్తుతం దర్యాప్తు చేపట్టారు. అయితే కుటుంబ కలహాలే ఆత్మహత్యకు ప్రధాన కారణం అని ప్రాథమిక దర్యాప్తులో తేలింది. మరికొన్ని కోణాల్లో ఈ కేసు దర్యాప్తు చేస్తున్నారు. పూర్తి దర్యాప్తు తర్వాత మరిన్ని వివరాలు వెల్లడయ్యే అవకాశం ఉంది. అయితే స్వేచ్ఛ గత కొన్నేళ్లుగా పలు ప్రముఖ న్యూస్ ఛానల్లో జర్నలిస్ట్ గా, యాంకర్ గా పనిచేస్తున్న సంగతి మనందరికీ తెలుసు. అలాగే ఆమె TUWJ state joint సెక్రటరీగా కూడా ఉన్నారని వార్తలు అయితే వస్తున్నాయి. అండ్ సోషల్ మీడియాలో యాక్టివ్ గా ఉండే స్వేచ్ఛ వటార్కర్ తన అభిప్రాయాలను నిర్భయంగా పోస్ట్ చేస్తూ ఉంటుంది. స్వేచ్ఛ చనిపోవడానికి కొన్ని గంటల ముందు ఇన్స్టాగ్రామ్ లో ధ్యానం చేస్తున్న ఫోటోని షేర్ చేశారు. మనసు నిశ్శబ్దంగా ఉంటే ఆత్మ మాట్లాడుతుంది అంటూ బుద్ధుడు కొటేషన్ని క్యాప్షన్ గా పెట్టింది. దానికి లవ్, శాంతి, మెడిటేషన్, నేచర్, ప్రశాంతత వంటి హ్యాష్ ట్యాగ్లు అయితే జోడించారు. అలాగే మరో వ్యక్తితో సముద్రపు ఒడ్డున కూర్చుని ఉన్న ఫోటోలను కూడా షేర్ చేసుకున్నారు స్వేచ్ఛ. ఇక ఆత్మహత్య చేసుకున్న విధానం చూసినా, తను చనిపోయిన విధానం చూసినా ఇది ఆత్మహత్యలా కనిపించడం లేదు. మరి మీరేమనుకుంటున్నారు? అండ్ దీనికి సంబంధించి పోలీసులు కూడా దర్యాప్తు చేపట్టారు. ఇక మరిన్ని కోణాల్లో దర్యాప్తు పూర్తయితే తప్ప ఈ విషయానికి సంబంధించి ఒక కొలిక్కి వచ్చే విధానం కనిపించట్లేదు.